Narasaraopet శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు ఆదేశాల మేరకు మరియు నరసరావుపేట ఆర్య వైశ్యుల ప్రముఖులచే ఎన్నుకోబడ్డ చాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ అధ్యక్షునిగా నియమించినందుకు మరియు సెక్రటరీగా పచ్చిపులుసు సతీష్ కుమార్, ట్రెజరర్గా దేశు శ్రీనివాసరావును మా అందరి తరఫున నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు మీడియా సమస్యలు మాట్లాడుతూ మీ వ్యాపార సమస్యలు ఏదున్నా సరే మేము అందుబాటులో ఉంటామని వ్యాపారస్తులందరికీ భరోసా ఇచ్చారు.
జై జై Vasavi. Chamber of commerce and industry Narasaraopet general సెక్రటరీగా నన్ను మన శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవిందబాబు గారు ప్రతిపాదించారు. వారు మన ఆర్యవైశ్య పెద్దలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వ్యాపారస్తులకి ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ఏదైనా సరే మేము మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుని వెళ్ళి మా ట్రెజరర్ దేశ శ్రీనివాసరావు గారికి, మా అధ్యక్షులు వనమ సాంబశివరావు గారికి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్యల్ని సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయటంలో మేము కూడా ముందలుండి ప్రయత్నం చేస్తాం. మాకు కూడా కాని పక్షంలో మన ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారి దగ్గరికి ఆ సమస్యను తీసుకుని వెళ్ళి పరిష్కారం చేయటంలో మా వంతు పాత్రను మేము పోషిస్తాము. వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నాం. నాది మెయిన్ రోడ్లో పచ్చిపులుసు హోల్సేల్ సూపర్ మార్కెట్. నా ఫోన్ నెంబరు 9246244418. మన సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
జై జై వాసవి. నన్ను నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ అధ్యక్షుడిగా నియమించిన మన నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి మరియు నరసరావుపేట ఆర్యవైశ్య పెద్దలు అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు. మరి మన వ్యాపారస్తులకు ఏ సమస్య వచ్చినా సరే మేము అందరూ అందుబాటులో ఉంటాము. మా సాధ్యమైనంత వరకు మా సెక్రటరీ గారు పచ్చిపూడి సతీష్ గారు, ట్రెజరర్ జె శ్రీనివాస్ గారు అందరూ అందుబాటులో ఉంటాము. శాయశక్తులా ప్రయత్నం చేస్తాం మన సమస్యల పరిష్కారానికి. మాకు అసాధ్యమైన అరవింద్ బాబు గారి దగ్గర తీసుకుపోయి ఆయన దగ్గర సరే మనకి సమస్య లేకుండా మనకి ఎవరికి ఇబ్బందులు కలగకుండా చూడటానికి మా శాయశక్తిలో ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను. నా అడ్రస్ వచ్చేసి చెప్పనా? అడ్రస్ వద్దా? నా అడ్రస్ వచ్చేసి శ్రీ కుసుమాన్న షోరూము, పల్నాడు రోడ్డు. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియపరుస్తున్నాను. ఫోన్ నెంబరు, నా ఫోన్ నెంబరు 9849807953.
జై జై Vasavi. Narasaraopet chamber of commerce industries ట్రెజరర్గా నన్ను చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో ఎన్నుకోవడం జరిగింది.
జరిగింది. ప్రెసిడెంట్గా వనమా సాంబశివరావు గారు, సెక్రటరీగా పచ్చిపూడి సతీష్, ఇది మేము ముగ్గురం కలిసి వ్యాపారస్తులకి అవసరమైన సమస్యల వరకు అందుబాటులో ఉండి తీర్చగలుగుతాము. మాకు సహకరించిన పెద్దలకు అందరికీ, ఆర్యవైశ్య పెద్దలందరికీ ధన్యవాదాలు.
Phone number.
నేను వసంత్ ఫార్మాస్యూటికల్స్, కోట బజారు. నా సెల్ నెంబర్ 9985196639.